ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గర్భిణీ స్త్రీలు పఠించవలసిన శ్లోకము. సంతాన దోషాలు తొలగాలన్నా, గర్భస్రావ భయం ఉన్నా నిత్యము మూడు సార్లు ఈ శ్లోకాన్ని పఠించినట్లయితే తప్పకుండా ఆరోగ్యవంతమైన శిశువు జన్మించడం జరుగుతుంది. గర్భిణులు కూడా ఈ శ్లోకాన్ని తప్పక పఠించవచ్చు. నిత్యము మూడు సార్లు ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. అంతేకాక మొదటిసారి ఏదైనా ఒక బుధవారం రోజు ప్రారంభించి సోమవారము బుధవారము వచ్చినప్పుడు శ్రీకృష్ణుడికి, ఆ చిన్ని కృష్ణుడికి అటుకులు పంచదార నైవేద్యం పెట్టి స్వీకరించిన తప్పకుండా ఆరోగ్యవంతమైన శిశువు జన్మించడం జరుగుతుంది. దేవకీసుతం గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయం కృష్ణ త్వామహం శరణం గతః. దేవదేవ జగన్నాథ గోత్రవృద్ధికర ప్రభో దేహి మే తనయం శీఘ్రం ఆయుష్మంతం యశస్వినం. గర్భిణీ స్త్రీలు పఠించవలసిన శ్లోకం. గర్భం ధరించిన తర్వాత రోజు మూడుసార్లు ఈ శ్లోకాన్ని పఠిస్తే సుఖప్రసవంతో పాటు జన్మించే శిశువు ఆరోగ్యంతో జ్ఞానంతో జన్మిస్తుందని పండితుల వాక్కు. అలాగే సుఖప్రసవం తర్వాత శివునికి అరటిగెడ ఆవు పాలను సమర్పించుకుంటే సకల సంతోషాలు చేకూరుతాయి. హే శంకర స్మరహర భ్రమాదినాద మన్నద శాంభవ శశిసూడహర త్రిశూలిన్ శంభో సుఖప్రసవైకృద్భవ మే దయాళో శ్రీమాతృభూత శివపాలయ మాం నమస్తే. జై శ్రీరామ్.